Stylish star Allu Arjun ప్రస్తుతం లండన్లో ఉన్నట్టు తెలుస్తోంది. కొద్ది రోజులుగా పుష్ప టూ షూటింగ్తో బిజీగా ఉన్న బన్నీ కాస్త బ్రేక్ తీసుకుని ఫ్యామిలీతో కలిసి లండన్ వెళ్లినట్టుగా సమాచారం. తాజాగా తన ఇన్స్టా స్టోరీలో ఒక ఫోటోను షేర్ చేస్తూ లండన్ అంటూ క్యాప్షన్ ఇచ్చాడు. ఇక అందులో బ్లాక్ సూట్లో మరింత స్టైలిష్ గా కనిపిస్తున్నాడు బన్నీ. అయితే allu arjun లండన్ వెళ్ళింది తన సతీమణి sneha reddy బర్త్డే సెలబ్రేషన్స్ కోసమని క్లారిటీ వచ్చేసింది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది allu sneha reddy పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆమెకు సెలబ్రిటీస్ సోషల్ మీడియా వేదికగా బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. ఈ క్రమంలోనే తన భార్యకు బర్త్డే విషెస్ తెలుపుతూ ఓ సర్ప్రైజ్ వీడియో షేర్ చేశారు బన్నీ. ఇంట్లో ఉన్నప్పుడు, బయటకు వెళ్లినప్పుడు తన మొబైల్లో sneha reddyని అందంగా బంధించాడు బన్నీ. ఇంట్లో సరదాగా మాట్లాడుతూనే వీడియో తీశాడు. అలాగే బయటకు వెళ్ళినప్పుడు స్నేహకు తెలియకుండా కొన్నిసార్లు వీడియోస్ తీసి వాటన్నింటినీ జత చేసి ఇప్పుడొక వీడియోగా ఎడిట్ చేసి హ్యాపీ బర్త్డే క్యూటీ అంటూ తన ఇన్స్టాలో షేర్ చేశాడు బన్నీ. నా జీవితానికి వెలుగువి నువ్వే అంటూ తన భార్యపై ప్రేమను కురిపించాడు బన్నీ. ప్రస్తుతం allu arjun షేర్ చేసిన ఈ వీడియో నెట్టింటా వైరల్ అవుతూ ఉండగా స్నేహకు బర్త్డే విషెస్ తెలుపుతున్నారు నెటిజన్స్.